Hi hello welcome back to Ammulu daddy Kutty channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Welcome to my YouTube world. So నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగనే సపోర్ట్ చేస్తుండండి, మర్చిపోద్దండి, ఓకేనా? షార్ట్ వీడియోసే కాదండి, లాంగ్ వీడియోస్ కూడా చూడండి. సో ఎనీవేస్ వీడియోస్లోకి వెళ్దామండి. సో మా చెల్లికి పుట్టింటి గోధుమల వడిబియ్యం ఫంక్షన్ పార్ట్ 1 చూశారు కదా, ఇప్పుడు పార్ట్ 2 అప్లోడ్ చేస్తున్నానండి. సో ఎలా అంటే మీకు ఒక విషయం చెప్పాలి. గోధుమలు అని మీరు విన్నారో లేదో నాకు తెలీదు, గోధుమల ఒడిబియ్యం అని. ఆ గోధుమల స్పెషల్ ఏంటి అని మీకు చెప్పాలనుకుంటున్నాను. సో ఇక్కడ నేనైతే కానీ ఇంకా మా అత్త టైం అవుతుందమ్మా, నువ్వు కూడా తొందర తొందరగా పసుపు కుంకుమ పెట్టేసి హరికి తాంబూలము పండ్లు అవి పెట్టేసేయి, తర్వాత పంతలోపల లలిత పక్కకు వస్తుంది, ఇక్కడ పెట్టేద్దు నువ్వు అంటే నేను కూడా అయితే మా హరికి బొట్టు పెట్టేసి తాంబూలంలో ఆకు ఒక్క అవైతే పెట్టేసి పళ్ళు అని పెడుతున్నానండి. సో గోధుమల ఒడిబియ్యం ఫంక్షన్ స్పెషల్ ఏంటి అంటే, మామూలుగా పెళ్ళయి 3 ఇయర్స్ కానీ 5 ఇయర్స్ కానీ 7 ఇయర్స్ కానీ పిల్లలు కాకోకుండా ఉండే వాళ్ళకి గోధుమలతో ఒడిబియ్యం పోస్తే వాళ్ళ కడుపు పండుతుందని నమ్ముతారండి. ఇది మాకు తెలిసిన విషయం అంటే ఎప్పుడు తెలిసింది అని అంటే మా అత్త చెప్పారనమాట. అంటే మా మేనమామ భార్య చెప్పారు, గోధుమలతో ఒడిబియ్యం పోస్తే ఇక్కడ పిల్లలు అయినారమ్మా, పాపకు కూడా పోయండి అనేసి అంటే. సో మేము నమ్మాము కాబట్టి మేము ఒడిబియ్యం అయితే గోధుమలతోనే పోసామండి. అంటే ఏదన్నా మనం గట్టిగా నమ్మి అది నిజమే అవుతుంది అని నమ్మకంతో మీకు అనిపిస్తే ఖచ్చితంగా మీరు కూడా ఒకవేళ మీకు ఎవరికైనా యూస్ అవుతుంది గోధుమలతో, ఎవరికైనా పిల్లలు లేని వాళ్ళకి చెప్తే వాళ్ళకి పిల్లలు అవుతారు కదా అని మీరు నమ్మితే మీరు వాళ్ళకు కూడా చెప్పేసి చేయండి, లేదా మీ ఇండ్లలోనే ఉంటే అది కూడా ఫాలో అవ్వండి. అందుకనేనండి గోధుమలతో ఒడిబియ్యం అనేది అనింది. బియ్యం బదులు గోధుమలతో ఒడిబియ్యం పోస్తే కడుపు పండుతుంది తొందరగా అన్నారు. సో అందుకే మేము గోధుమల ఒడిబియ్యం అయితే పోసాను. ఇది స్పెషల్ అనమాట. గోధుమలకి ఏంటి స్పెషల్ ఒడిబియ్యానికి అంటే ఇదేనండి. సో ఇంకా నేనైతే మా చెల్లెలకి కుంకుమ పెట్టేసి, అంటే ఫస్ట్ నేను పెట్టుకున్న తర్వాత మా చెల్లెలకి కుంకుమ పెడుతున్నాను చూసారు కదా. అది ఎందుకంటే ఎవరికైనా మనం ఎదుటి వాళ్ళ కుంకుమ పెట్టేటప్పుడు మనం కుంకుమ పెట్టుకొని మనమైతే కానీ ఉంగరపు వేలుతో పెట్టుకొని చూపుడు వేలుతో ఎదుటి పర్సన్కి పెట్టాలండి. ఇది నేను నేర్చుకున్న పద్ధతి అనమాట. అంటే పంతులు వాళ్ళు చెప్పారనమాట, గుడిలో టెంపుల్కి వెళ్ళినప్పుడు లేదా కొన్ని మనము టీవీకి భక్తి ప్రవచనాలు ఇట్లాంటివన్నీ దానిలలో విన్నానండి. ఎప్పటికైనా సరే ఎదుటి వాళ్ళకి మనం బొట్టు పెట్టేటప్పుడు మనము చూపుడు వేలుతో బొట్టు పెట్టుకొని ఎదుటి వాళ్ళకి, సారీ, మనం ఉంగరపు వేలుతో పెట్టుకొని ఎదుటి వాళ్ళకి చూపుడు వేలుతో బొట్టు పెట్టాలన్నమాట, ఓకేనా? ఎందుకంటే మనము పెట్టుకోకుండా వాళ్ళకి పెట్టడం వల్ల మంచిది కాదు, ఇలా చేయాలి అని చెప్పారు. సో అందుకనే నేనైతే ఈ పద్ధతి నమ్ముతున్నాను, పాటిస్తున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీకు నమ్మకం ఉంటే నేను ఇలా చేస్తున్నానండి. తర్వాత ఏదైనా మనం స్ట్రాంగ్‌గా నమ్మకం గురించి అంటే అది దేని గురించైనా ఏ విషయం పైన అనమాట. అంటే ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ మాది గోధుమల ఓడిబియ్యం అనేది మా అత్త చెప్పింది. కానీ అది మేము నమ్ముతున్నాం కాబట్టి మేము అది చేసామన్నమాట. కాబట్టి మనం ఏదైనా ఒక విషయంలో ఖచ్చితంగా చేయాలా వద్దా కాకోకుండా గట్టిగా నమ్మి దాన్ని ప్రయత్నిస్తే గట్టిగా కంపల్సరీ ఏదో ఒకటైతే కంపల్సరీ అవుతుంది. అది సక్సెస్ అవుతుంది. నమ్మకంతో మనం ఏమైనా పని మొదలుపెట్టినా, లేకపోతే ఏ విషయంలోనైనా నేను ఖచ్చితంగా చేసి తీరాలి అన్నా, ఏదైనా సరే అలా మనం గట్టిగా స్ట్రాంగ్గా నమ్మితే కానీ కంపల్సరీ అవుతుందండి. సో ఏదైనా పని చేసేటప్పుడు ఏ విషయంలోనైనా గట్టిగా నమ్మి చేయండి. మీకు అది అంటే అవుతుందా లేదా, చేస్తుందా కాదా, అయినప్పుడు చూద్దాంలే, దేవుడు చూసుకుంటాడులే, ఇలా కాకోకుండా దేవుడు ఫస్ట్ నిన్ను నువ్వు నమ్ముకో, తర్వాత నన్ను నమ్ము, అయ్యేదైతే అవుతుంది అంటారు. దేవుని మీద భారం వేసి మనం ఏం చేయకోకుండా సైలెంట్గా కూర్చుంటే ఏది జరగదండి. మనం స్ట్రాంగ్గా నమ్మినామనుకో అది ఖచ్చితంగా అవుతుంది. సో నా అనుభవంలో నేను చెప్తున్నాను, మీకు కూడా అలానే అనిపిస్తే మీరు కూడా ఫాలో అవ్వండి, ఓకేనా? ఇదిగండి ఇక్కడ పిన్ని కొద్దిగా ముందరికి రా, మా లలిత వాళ్ళ అమ్మ అనమాట. పసుపు కుంకుమ పెట్టి దీవించాలంటే పిన్ని ముందరికి రా, మేము ఒడిబియ్యం ఉన్నాయి కదా వంగలేమంటే అందరూ నవ్వినారు అక్కడ. ఇంకా అందరూ పసుపు కుంకుమ తాంబూలం పెట్టేశారు, నేను పెట్టేశాను. నేను మా చెల్లెలకి చీర పెట్టాను కదండి, చూసారు కదా, తనకు బాగా నచ్చింది, హ్యాపీ అనిపించింది. శ్రావణ మాసంలో ఇంటి అంటే నాకు కూడా మా చెల్లెలు ఆడపిల్లనే కదా, అందుకనే నేను కూడా ఒడిబియ్యం పెట్టేటప్పుడు చీర తీసుకుని పోయి పెట్టాను. అలాగనే మా మేనత్త, మా అమ్మ మా నాన్న తర్వాత అన్నీ మాకు ఇలా ఉండాలి అలా ఉండాలని మంచి చెడు అన్నీ మాకు చెప్పేది మా అత్త. సో శ్రావణ మాసంలో వస్తుంది కదా, అంటే మా ఇంటికి రాకపోయినా మా అన్న వాళ్ళ ఇంటికి వచ్చింది కదా, పెద్ద ముత్తైదు శ్రావణ మాసంలో వచ్చిందని నేను ఫస్ట్ టైం మా అత్తకి చీర తీసిచ్చానండి. అలానే మా చెల్లెలకి తీసాను, ఇద్దరికి శ్రావణ మాసంలో చీర అయితే పెట్టేశాను. ఇద్దరు మహాలక్ష్ములు అనుకుంటున్నాను. వాళ్ళు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా అత్తకు ఆరోగ్యం బాగుండాలని అయితే కోరుకుంటున్నానండి. సో చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మా అన్న మా అమ్మ మా నాన్న అనుకొని దీవించేశాడు మా చెల్లెల్ని మా మరిదిని. సో ఇంకా ఇట్లా బాబు కూడా పసుపు కుంకుమ ఇట్లా అందరం కలిసి 9 మంది పెట్టామండి. అండ్ ఇంకొక విషయము, ఆడపిల్లలు నిజంగంటే స్ట్రాంగ్గా ఉండాలి అని ఎందుకంటున్నానంటే అమ్మాయిల లైఫ్ అంటేనే ఇంకొకటి ఇక్కడ చిన్నది మా పాప పసుపు పూస్తుంది కదా, మా అన్న నాకు కూతురు ఇద్దరు టామ్ అండ్ జెర్రీ అనమాట. వీళ్ళిద్దరూ ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటేనే మాకు హ్యాపీ అనమాట. టామ్ అండ్ జెర్రీ లాగా అందరినీ వీళ్ళు నవ్వుతూ మమ్మల్ని అందరిని నవ్విస్తారు. ఏదో జోక్ వేసినాడు అనమాట, తొందరగా పెళ్ళి అవుతుందో ఏదో సంథింగ్ ఏదో గుర్తుకు లేదు. సో అదంటేనే అందరం నవ్వినాం అనమాట. అక్కడ వీళ్ళిద్దరు ఇలానే అనమాట. కానీ రామ పసుపు ముద్ర అని మా అత్త చెప్తే మా పాప పసుపు పూస్తుంది. ఆడపిల్లలు ఇంటికి మహాలక్ష్ములండి.
అంటే ఆడపిల్ల కడుపులో నుంచి, అంటే కడుపులో నుంచి చచ్చిపోయే వరకు ముళ్ళ బాటనే ఉంటుంది తన లైఫ్ మొత్తం. ఆ బాటలో తను ఎన్నెన్ని ఒడిదుడుకులు, ఎన్ని సమస్యలు, ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు దాటుకొని తన చావు వరకు ఎదుర్కోవాల్సిందే. సో ఇక్కడ మా అత్తకైతే మా లలిత పసుపు కుంకుమ పెట్టేసి చీర పెడుతుంది. వాళ్ళ తర్వాత నేను కూడా పెట్టి మేమందరం ఆశీర్వాదం అయితే తీసుకున్నానండి. అమ్మాయిల గురించి చెప్తున్నాను ఎందుకంటే మీరు స్ట్రాంగ్గా ఉండాలండి. నిజంగా ఎటువంటి సమస్య వచ్చినా స్ట్రాంగ్గా ఉండాలి. ఎందుకంటే కడుపులో ఉన్నప్పటి నుంచి చనిపోయే వరకు ముళ్ళ బాటతోనే మన లైఫ్ ఉంటుంది కాబట్టి. అంటే ఈ సృష్టికి మూల కారణం వచ్చేసి ఒక ఆడదే. అలాగనే అమ్మాయిలు ఇంత ఒకరికి జన్మనిచ్చేటప్పుడు, ఒక మగపిల్లలకు కానీ ఆడపిల్లలు కానీ జన్మనిచ్చేటప్పుడు ఎంత స్ట్రాంగ్గా మళ్ళీ మరణించి మళ్ళీ బతకడంతో సమానం కదా. అంత పెద్ద యుద్ధాన్నే చేసిన వాళ్ళు మన లైఫ్లో వచ్చే చిన్న చిన్న సమస్యలు కావచ్చు, పెద్ద సమస్యలు కావచ్చు, చాలా స్ట్రాంగ్గా ఎదుర్కోవాలని చెప్తున్నానండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్ ఒకలాగా ఉండదు, ఒక్కొక్కరి లైఫ్ ఒకలాగా ఉంటుంది. అలాంటి టైంలోనే ఆడపిల్లలు చాలా స్ట్రాంగ్గా ఉండాలని అయితే కోరుకున్నాను. స్ట్రాంగ్గా, ఇండిపెండెంట్గా, ఒక ఫైటర్ లాగా ఉండాలని అయితే అనుకుంటున్నాను. అంటే కొన్ని చూసినప్పుడు, కొన్ని విన్నప్పుడు కొద్దిగా మనసులో బాధ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నేను ఒక ఆడపిల్లనే కదా. అందుకనేనండి అమ్మాయిలు చాలా స్ట్రాంగ్గా ఉండండి, ఏ దానికి భయపడొద్దండి. ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యను ఆలోచించి దానికి ఎలా ఏమి అనేది చూసుకొని ముందుకు వెళ్ళండి, భయపడొద్దండి. ఏమో ఇది వచ్చేసింది నేను ఏం చేయాలని కాదు, ఆడవాళ్ళు అన్నీ చేస్తారండి. ఈ సృష్టికి మూలమే ఆడవాళ్ళు. దుష్టులను లేకపోతే ఏమంటారు వీళ్ళని, అంటే దుష్టులు అంటే అదే రౌడీల్లాగా అమ్మాయి పైన అత్యాచారం చేసేవాళ్ళు, లేదా ఇన్కేస్ రౌడీలు కానీ ఎవరైనా కానీ ఇలా అమ్మవారు అయితే చూసుకుంటారు. చూసుకుంటారని కాదు, అమ్మవారు మీ రూపంలోనే ఉంటుంది. సో అప్పుడు మీరు స్ట్రాంగ్గా ఎదుర్కోండి ఏ సమస్యనైనా కానీ. ఓకేనా అండి? ఇది నేనైతే ఇది చెప్పాలనిపించింది చెప్పానన్నమాట. అంటే మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి, మీకంటూ ఒక ఒపీనియన్ ఉండాలి, మీకంటూ ఒక ఆలోచన పద్ధతి ఉండాలి, మీకంటూ ఒక ధైర్యం ఉండాలి. మీకు మీరే ధైర్యం, మీకు మీరే నీడలాగా ఉండాలండి. ఓకేనా? అండ్ ఇక్కడ నేను కూడా మా అత్తకి చీర పెట్టేసి అందరం వరుసగా ఆశీస్సులు తీసుకున్నాం మా అత్తకి. ఇంకా దాని తర్వాత గాజులు వేసుకో అత్త అనేసి అన్నాను, గాజులు వేసుకుంటుంది. ఇంకా దాని తర్వాత మా చెల్లెలు వాళ్ళకి ఒడిబియ్యం అయిపోయింది కదా, 5 మంది కలిసి హారతి ఇచ్చేసి వాళ్ళనైతే లేపామండి.
ఇంకా లేపిన తర్వాత ఇదిగోండి మార్నింగ్ ఇంకా మా అన్న ఎర్లీ మార్నింగే మా లలిత వాళ్ళు మార్నింగ్ అన్నం, పప్పు, వంకాయ చిత్రాన్నము, ఇంకా బెల్లం అన్నము, భక్షాలు ఇవైతే చేసి పళ్ళెం వేసి దేవునికి పూజ చేసిన తర్వాతనే ఒడిబియ్యం స్టార్ట్ చేశారు. అప్పటికే 11:45, 11:30 అయ్యింది మేబీ. ఇంకా ఇదిగోండి మా అమ్మ మా నాన్న కూడా పళ్ళెం వేశారు. ఇంకా మా పాప కాళ్ళకు పసుపు పూస్తుంది. నేనైతే మా చెల్లెలు వాళ్ళకి ఇదిగోండి హారతి ఇచ్చేసి వాళ్ళని దేవుని గుడి దగ్గర మొక్కునిచ్చి తర్వాత తను కడపాని దగ్గరకు వచ్చేసి అమ్మ నాన్న దగ్గర దేవుని దగ్గర మొక్కుందండి. తర్వాత కడపాని దగ్గరకు వచ్చేసి తాంబూలం పెట్టి పసుపు కుంకుమ పెట్టి ఉదిగడ్డలు పెట్టి మా అన్న వాళ్ళ మా పుట్టిల్లు చల్లగా ఉండాలి, నా మెట్టినిల్లు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకునింది. తర్వాత ఆ పాపను 2-3 ఇండ్లు తిప్పేసి గుడికి తీసుకెళ్ళి అది ఒడిబియ్యం తీసి ఒక బ్యాగ్లో పెట్టి పంపించామండి. వేరే ఊరు కదా, ఇంకా బస్సు ఎక్కించి తను వెళ్ళింది. ఇంకా నేను కూడా అలాగనే మా వాళ్ళని అలా ఎక్కించిన తర్వాత నేను కూడా బయలుదేరినామండి. నేను పిల్లలని ఫస్ట్ టైం అండి ముగ్గురము బైక్లో. నేను బైక్ ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను కదా, ఇప్పుడు హైవే మీద నేను పిల్లల్ని ఎక్కించుకొని డ్రైవ్ చేస్తున్నానండి హైవే పైన. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ సింగిల్గా నడిపాను, తర్వాత డబల్ నడిపాను, ఇప్పుడు త్రిబుల్ నడుపుతున్నాను. I'm so happy. And నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ అందరూ బాగుండాలి, అందరితో పాటు మేము బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye bye.